స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ప్రార్థించుకుందాం ప్రియులారా. ప్రతి ఒక్కరూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని మనం చేస్తున్నాను. మనం కళ్ళు మూసుకున్నట్లయితే మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. ప్రైజ్ లార్డ్. స్తోత్రములు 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 ప్రభు. పరిశుద్ధుడా, మహాన్నతుడా, మహాగణుడా, స్తోత్రం ప్రభు. అయ్యా అదిగో తండ్రి, ఈ లైన్లో కార్యక్రమం ఆయన చక్కగా జయప్రదంగా రాగట్టు మీ సహాయం దయచేయండి. స్తోత్రాలు వందనాలు ప్రభు. అదిగో తండ్రి నాయన, అయ్యా ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాలలో నీ వాక్యము నాయన బిడ్డల హృదయాలలో క్రియ జరిగేదానికి మీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్న నీ స్తోత్రాలు వందనాలు ప్రభు. నీ ప్రస్త నీ ప్రశాంత ఈ స్థలమంతా మేము నింపినైనా అయ్యా ఇదిగో తండ్రి, అల్ల శక్తులు బంధించండి, సాతాను శక్తులు లైన్ పచ్చి ఏంటి దురాత్మ శక్తులు నీ నామలు వాటన్నిటినైనా అరికట్టివేయమని ప్రార్థిస్తున్న నీ స్తోత్రాలు వందనాలు ప్రభు. నీ దాసుని చిలుచాటను దాచి మీరు అభిషేకించి నీ మాటలైనా అయ్యా బిడ్డనైనా ఇదిగో తండ్రి బోధిస్తుండగా అయ్యా నాయన ఈని గ్రహించి బిడ్డలు అలాగ నడుచుకునేదాన్ని మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు వందనాలు ప్రభు. ఆరంభం నుంచి నాయన ముగింపు వరకు నువ్వు ఉండి నాయన చక్కగా జయప్రదంగా జరిపిస్తురని మేము నమ్ముతూ తీసేసి నీకు వందనాలు స్తోత్రాలు. నీకే మహిమ ఘనత ప్రభలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. దేవునికి మహిమ. స్తుతి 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 స్తోత్రం. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. సమీపించరాని తేజస్సులో నివసించు అయ్యా, మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా.
ప్రైజ్ లార్డ్. స్తోత్రం.
మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. యేసయ్యా నీ ప్రేమెంతో బలమైనది యేసయ్యా, నీ కృప ఎంతో విలువైనది యేసయ్యా, నీ ప్రేమెంతో బలమైనది యేసయ్యా, నీ కృప ఎంతో విలువైనది. సమీపించరాని తేజస్సులో నీవు వసించువాడవయా, మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మితిలేని నీ ప్రేమ గతిలేను నన్ను చూచి నా స్థితి మార్చినది, నన్నే శృతిగా చేసినది. మితిలేని నీ ప్రేమ గతిలేను నన్ను చూచి నా స్థితి మార్చినది, నన్నే శృతిగా చేసినది. తులువకు విలువను నొసగితివే, తులువకు విలువను నొసగితివే యేసయ్యా, నీ ప్రేమెంతో బలమైనది యేసయ్యా, నీ కృప ఎంతో విలువైనది యేసయ్యా, నీ ప్రేమెంతో బలమైనది యేసయ్యా, నీ కృప ఎంతో విలువైనది. సమీపించరాని తేజస్సులో నీవు వసించువాడవయా, మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా.
ధరయందు నేనుండ సెరయందు పడియుండ పరమందు సూచితివే, నన్నే నీ దరి చేర్చితివే. ధరయందు నేనుండ సెరయందు పడియుండ పరమందు చూచితివే, నన్నే నీ దరి చేర్చితివే. కనులకు కరుణను నొసగితివే, కనులకు కరుణను నొసగితివే. యేసయ్యా నీ ప్రేమెంతో బలమైనది, యేసయ్యా నీ కృప ఎంతో విలువైనది. యేసయ్యా నీ ప్రేమెంతో బలమైనది, యేసయ్యా నీ కృప ఎంతో విలువైనది. సమీపించరాని తేజస్సులో నీవు వసించువాడవయా, మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. యేసయ్యా నీ ప్రేమెంతో బలమైనది, యేసయ్యా నీ కృప ఎంతో విలువైనది. యేసయ్యా నీ ప్రేమెంతో బలమైనది, యేసయ్యా నీ కృప ఎంతో విలువైనది. సమీపించరాని తేజస్సులో నీవు వసించువాడవయా, మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా.
స్తోత్రం ప్రభువా, నీకే వందనములు.
హల్లెలూయా. ప్రైజ్ స్తోత్రం.
స్తుతి స్తుతి యేసయ్యా, నీకే వందనములు ప్రభువా.
హల్లెలూయా.
స్తుతి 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 స్తుతి.
స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా.
మా సమీపమునకు దిగి వచ్చిన మా ప్రభువా, నీకే స్తోత్రం నాయన.
ప్రైరడ స్తోత్రం స్తోత్రం స్తుతి స్తుతి.
యేసయ్యా, నీ ప్రేమ ఎంతో గొప్పది నాయన, నీ కృప ఎంతో విలువైనది ప్రభువా.
హల్లెలూయా హల్లెలూయా. ప్రైరడ ప్రైరడ స్తోత్రం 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 స్తుతి స్తుతి.
మా పట్ల చూపించిన ప్రేమను బట్టి నీకే స్తోత్రములు నాయన, నీకే వందనములు నాయన.
హల్లెలూయా హల్లెలూయా.
యేసయ్యా, నీకే స్తుతి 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 స్తుతి.
ప్రైరడ ప్రైరడ స్తోత్రం స్తోత్రం.
మా స్థితిని మార్చిన మా ప్రభువా, నీకే స్తోత్రములు నాయన.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
యేసయ్యా, నీకే వందనమైన ధరైంది మేము పడి ఉన్నప్పుడు తండ్రి లేవనెత్తిన ప్రభువా, నీకే వందనం ప్రభా.
ప్రైరడ ప్రైరడ స్తోత్రం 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 స్తుతి స్తుతి. హల్లెలూయా హల్లెలూయా.
శ్రమలలో, బాధలలో, ఇరుకులో, ఇబ్బందులు మేము ఉన్నప్పుడు తండ్రి అయ్యా, మేము తండ్రి కృంగి నశిస్తున్నప్పుడు ప్రభా, నీవు మా సమీపంలో మమ్మల్ని దిగి వచ్చి మమ్మల్ని ఆదుకున్న నన్ను నడిపిస్తున్న దేవా, నీకే స్తుతి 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 స్తోత్రం.
Thank thank hallelujah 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 hallelujah. Thank Lord speaking, thank Lord speaking. Hallelujah hallelujah. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
అత్యంత సింహాసనాసీనుడా ప్రభా, నీకే వందనములు.
హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం.
ఎవరు సమీపించిన తేజ సమృద్ధం గల మా యేసయ్యా, నీకే వందనములు వందనములు. స్తుతి స్తుతి.
హల్లెలూయా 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 హల్లెలూయా.
సర్వాధికారి సర్వ సృష్టికర్తవైన మా ప్రభువా, నీకే వందనములైన.
Praise Lord praise Lord.
మా ఆరాధనకు యోగ్యుడైన మా ప్రభువా, నీకే.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
నిన్ను విడవని ఎడబాయనని చెప్పిన విధానం బట్టి నీకే స్తుతి స్తుతి.
స్తుతి స్తుతి. హల్లెలూయా హల్లెలూయా. Praise Lord praise Lord.
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం.
యేసయ్యా, నీ ప్రేమెంతో బలమైనది.
నీ ప్రేమెంతో బలమైనది యేసయ్యా, నీ కృప ఎంతో విలువైనది యేసయ్యా, నీ ప్రేమెంతో బలమైనది యేసయ్యా, నీ కృప ఎంతో విలువైనది.
యేసయ్యా, నీ కృప ఎంతో విలువైనది. యేసయ్యా, నీ ప్రేమెంతో బలమైనది. యేసయ్యా, నీ కృప ఎంతో విలువైనది. స్తోత్రం ప్రభువా, నీకే వందనములైనా.
హల్లెలూయా. ప్రైరడ స్తోత్రం స్తోత్రం.
యేసయ్యా, నీకే వందనములైనా.
హల్లెలూయా హల్లెలూయా.
కృపా సత్య సంపూర్ణమైన మా ప్రభువా, నీకే వందనములైనా.
ప్రైరడ స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
నీ నీ సన్నిధి మాతో ఉంచిన విధానం బట్టి, నీ తే నువ్వు తేజస్సు నుండి తండ్రి మనకు మాకు నీ దీవెనలను పంపుతున్న విధానం బట్టి నీకే స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ప్రైరడ స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా. ప్రైరడ స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం ప్రభా.
హల్లెలూయా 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 హల్లెలూయా.
చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. నీ కృపలో నీ దేవుని నడిపించమని ఎంతోమంది తండ్రి అనారోగ్యంలో బాధపడుతున్న ప్రతి బిడ్డని నీ గాయపడి హస్తం ముట్టి స్వస్థ అనుగ్రహించమని మా దేశం కొరకు ప్రార్థన, మా దేశంలో ఉన్న ప్రజల కొరకు ప్రార్థన అయినా యేసయ్యా, నీకే స్తుతి.
ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా. Praise Lord praise Lord. స్తోత్రం స్తోత్రం స్తుతి స్తుతి.
అలజడులు అంటే తొలగించినైనా ఎన్నో విధాలుగా తండ్రి ఆర్థిక సమస్యలు ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించి నీ కృప నీ సన్నిధి కాపుదల భద్రత ఉంచమని ప్రార్థిస్తున్న ప్రభా.
హల్లెలూయా హల్లెలూయా. Praise Lord praise Lord. స్తోత్రం స్తోత్రం. Thank thank hallelujah hallelujah hallelujah.
మా దేశం కొరకు, మా దేశంలో ప్రజల కొరకు ప్రార్థిస్తున్న, మా దేశంలో ఉన్న నాయకుల కొరకు ప్రార్థిస్తున్న ప్రభా, నీకే మంచి జ్ఞానం అనుగ్రహించి నీ కృపా నీ సన్నిధి మాతో ఉంచమని, నీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకమ్మని యేసుక్రీస్తుని బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Praise Lord praise Lord. స్తోత్రం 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 నాయన. Thank Lord speaking, thank Lord speaking. హల్లెలూయా. స్తోత్రం స్తుతి స్తుతి. ఆమేన్ ఆమేన్.
స్తోత్రం.
దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములను మనం గమనించినట్లయితే క్రీస్తునందు ప్రియులారా, ఇక్కడ ఒక వాక్యం మనం గమనించినప్పుడు యోబు గ్రంథము ఒకటో అధ్యాయము పదే వచనములో ఇక్కడ నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమును చుట్టు కంచి వేసితివి కదా అని అపవాది దేవుడిని యెహోవాతో దేవుడి దేవునితో పలుకుతున్నాడు. ఎందుకు ఆ మాట పలుకుతున్న మనం చూసినట్టు ఆరవ వచనంలో చూసినట్లయితే, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకి వచ్చిన దినం ఒకటి తటస్థించెను, ఆ దినాన అపవాది యగు వాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా నువ్వు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగగా అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో నువ్వు సంచరించచ్చు వచ్చితిని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఎక్కడి నువ్వు వచ్చినావు అని యేసుక్రీస్తుల వారు దేవుడైన యెహోవా అపవాది అడిగినప్పుడు అటు ఇటు తిరుగుతున్నాను కాబట్టి తిరుగుతూ ఇలా వచ్చినని దేవునికి ప్రత్యుత్తరం ఇచ్చినది. అందుకు దేవుడు అంటున్నాడు, అందుకు యెహోవా నీవు నా సేవకుడు యోబు సంగతి ఆలోచించితివా అంటున్నాడు. ప్రియులారా, ఆలోచించితివా అన్నప్పుడు అపవాది అప్పుడు అంటున్నాడు, అప్పుడు ఆలోచించితివా, అతడు యథార్థవంతుడు న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు భూమి మీద అతని వంటి వాడు ఎవడు లేడని అతనిని అడుగు అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడనా అని అపవాదికి అపవాది అంటున్నప్పుడు అప్పుడు అంటున్నాడు, నీవు అతనికి అతని ఇంటి వారికి కలి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచి వేసితివి కదా. దేవుడైన యెహోవా అపవాది దగ్గర తెలియపరుస్తున్నాడు. ఎవరి గురించి అంటే యోబు గురించి తెలియపరిచినప్పుడు అపవాది అంటున్నాను, ఆయన ఇంటి సమస్తానికి నీవు ఏం చేసినావు, కంచి వేసినావు కాబట్టి ఆయన నిన్ను స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు, ఎందుకు భయభక్తులు కలిగి న్యాయంగాను యథార్థతగాను నడుగు జీవిస్తున్నాడని అపవాదికి అపవాది దేవుని అడుగుతున్నది ప్రియులారా. కాబట్టి మనం యథార్థంగా జీవించాలి. ఎందుకంటే మనము కంచె అనగా ఎందుకు దేవుడు కంచె వేసినాడంటే గమనించినట్లయితే భద్రత కలిగేదానికి. కంచికి ఏమి గుర్తంటే భద్రత. రెండవది క్షేమాన్ని గను గుర్తుగా ఉంటున్నది, కాపుదలుగా గుర్తుగా ఉంటున్నది, రక్షణకు గుర్తుగా ఉంటున్నది.
దీవెన కొరకు గుర్తుగా ఉంటున్నది, విస్తరించుటకు గుర్తుగా ఉంటున్నది ప్రియులారా. అందుకే దేవుడైన యెహోవా యోబుకు కంచి వేసినాడు. ఈరోజు నీకు నాకు కంచి వేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగినప్పుడే మనం ఆ కంచెలో మనం ఉంటాము. లేకపోతే ఆ కంచె లేకపోతే అపవాది అటు ఇటు తిరిగి మన గృహములోకి, మన ఇళ్ళలోకి చొచ్చి మన కలిగిన వాటంటిని కూడా అపకరించి మన వేదనలో శోధనలో పడవేస్తాడు. కాబట్టి యోబు కంచి వేసినప్పుడు ఏది కూడా అక్కడ అతనికి ఏ హాని కలగలేదు ప్రియులారా. అలా కలగకుండా ఉండాలంటే మనకు కూడా దేవుని యొక్క కంచి కావాలి. దేవుని కంచి మనకు కావాలంటే మనం ఏమి చెయ్యాలి, మనం ఎలాగ ఉండాలి? యోబులాగా యథార్థతగా మనం జీవించాలి ప్రియాలారా ప్రియులారా. మొదటి ఏంటంటే యథార్థత కలిగి ఉండాలి. రెండవది న్యాయాన్ని అనుసరించే వారిగా ఉండాలి. మూడవది దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి. చెడుతనం విసర్జించి పరిశుద్ధమైన జీవితం మనం కలిగినప్పుడే దేవుని యొక్క కంచె మనలో ఉంటుంది. అప్పుడు దేవుడు మనకు కంచె వేస్తాడు. అపవాది వచ్చేటకు చోటు అక్కడ ఉండదు ప్రియులారా. ఈనాడు మనం చూసినట్లయితే మన యొక్క కుటుంబంలో కంచె లేదు, దేవుని యొక్క కంచె లేదు, దేవుని మీద భయభక్తి లేదు, యథార్థంగా మనం జీవించేది లేదు, న్యాయంగా జీవించేది లేదు, దేవుని కరంగా మనం జీవించేది లేదు, అప పవిత్రతలో మనం జీవించకుండా మన యొక్క లోకానుసారమైన జీవితం మనం జీవిస్తున్నాం ప్రియులారా. అందుకే ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఇరుకులు, ఇబ్బందులు కారణం ఏంటంటే అపవాది ఆ కంచెలోకి వచ్చేస్తుంది. అంటే దేవుడు ఇచ్చిన కంచెలోకి రావడానికి అపవాదికి భయం అయినా కూడా ఈరోజు ఎందుకంటే మన కుటుంబంలోకి సమాధానం, సంతోషము లేకుండా, దేవుని లేకుండా పోతున్న కారణం ఏంటంటే దేవుని కంచె మనకు లేకుండా పోతుంది. ఎందుకంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించలేదు, ఆయన ఇష్టలుగా మనం జీవించలేకపోతున్నాము, ఆయన వాక్యానుసారంగా మనం జీవించలేకపోతున్నాము. కాబట్టి దేవుని కంచె మనకి రాలేకపోతున్నది, దేవుని కంచె మనం వేయలేకపోతున్నాడు. కారణం ఏంటంటే నీవు యథార్థతగా జీవించలేదు. యోబులాగా జీవించినట్లయితే దేవుడు నీకు నాకు కంచె వేస్తాడు. ఆ కంచె కావాలంటే మొదట మనం అంటే దేవుడు మన చుట్టూ కంచె వేయాలంటే నీవు నేను దేవునికి ఇష్టలుగా జీవించాలి, నమ్మకముగా జీవించాలి, యథార్థంగా జీవించాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయన వాక్యానుసారంగా మనం జీవించాలి. ఆయనలో మనం జీవించినట్లయితే దేవుడు మనకు కంచి వేస్తాడు ప్రియులరా. మనకు ప్రార్థనా జీవితం అవసరము. మనకు ప్రార్థన లేకపోయిందంటే దేవు దేవుని యొక్క కంచె మనలోకి ఉండదు ప్రియులారా. ఎప్పుడు మనం ప్రార్థన జీవితం కలిగి ఉంటామో అపవాది మన గృహంలోకి రాకుండా దేవుడు ఆ కంచెని వేస్తాడు. ప్రార్థన దీపం మనం వేసినప్పుడు, దీప ధూపం వేసినప్పుడు అపవాది మన దగ్గర రాలేకపోతుంది. ఈనాడు కుటుంబంలో ప్రార్థన లేకుండా, ఉండడానికి కారణం ఏంటంటే అపవాది వచ్చి వారి యొక్క జీవితంలో నెమ్మది లేకుండా, సంతోషం లేక కలగజే లేకుండా కలగజేస్తున్న కారణం ఏంటంటే మన యొక్క ప్రార్థన జీవితము తగ్గిపోయినది. దేవునికి ప్రార్థించే వారిగా ఉండలేకపోతున్నాం. లోకానుసారమైన జీవితం జీవిస్తూ లోకంలో మనం జీవిస్తున్నాము కాబట్టి, లోక ఆశలతో మనం జీవిస్తున్నాం కాబట్టి దేవునికి ప్రార్థించడానికి సమయం లేకుండా లోకానికి సమయం ఇస్తున్నాము, దేవునికి సమయం సమయం లేకపోతున్నాం. కారణం వల్లనే ఈరోజు మన కుటుంబంలో నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, సమాధానం లేకుండా, దేవుని యొక్క దీవెనలు మనకి రాకుండా ఉండడానికి కారణం ఏంటంటే మనలో ప్రార్థనా జీవితము లేదు. యోబు ప్రార్థన పరుడు, అరుణోదయం లేచి తన కుటుంబం కొరకు ప్రార్థించేది యోబు. అలాగే మనము కూడా అరుణోదయం లేచి, ఉదయకాలం లేచి మన కొరకు, మన కుటుంబం కొరకు, మన బిడ్డల కొరకు మనం ప్రార్థించినట్లయితే దేవుని కంచె మనకు దేవుడు కంచె వేస్తాడు. ప్రియులారా, మనకి ఏది కూడా మనకు సంభవించదు, ఏది కూడా మన దగ్గరికి రాదు. అపవాది కూడా అటు ఇటు తిరిగినా కూడా మన గృహము వైపు చూసటానికి అపవాదికి భయం పుడుతుంది. ఎందుకంటే ఆ కుటుంబం ప్రార్థన కుటుంబము, ఆ కుటుంబంలో ప్రార్థన ఉంటుంది. దేవుడు కంచి వేసినాడు కాబట్టి ఆ కంచెలకి నేను పోలేను, నేను వెళ్ళలేను, ఆ కంచెలను చేపట్టినడితే నేను కాలిపోతానని అపవాది భయపడి వెళ్ళిపోతుంది ప్రియులారా. కాబట్టి మనము దేవుని కంచి కావాలంటే మనలో ఉన్న పాపమును తీసివేసుకోవాలి, యథార్థముగా నడుచుకోవాలి, దేవుని మీద భయభక్తులు కలిగించి చెడుతను విసర్జించి ఈ లోక ఆశల కోరికలను మనం విసర్జించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుంటాం. మన ఇంటి చుట్టూ, మన పిల్లల చుట్టూ, మన గ్రామము చుట్టూ, మన యొక్క గృహము చుట్టూ దేవుడు కంచి వేసి అనుదినము నిన్ను ఆశీర్వదించి దీవిస్తూ ప్రతి అవసరం తీర్చి నీ కోరికలను సిద్ధింపజేసే దేవుడుగా ఉంటాడు. అలాగ మనం జీవించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. యోబులాగా మనం ప్రార్థించే వారి ఉండాలి. ఆ కంచి కావాలంటే నీవు నేను దేవునికి భయపడి, దేవుని యొక్క సన్నిధిలో కనబడి, దేవునికి ప్రార్థించిన కుటుంబంతో ప్రార్థించినప్పుడు దేవుడు నిన్ను విడవడు, ఎడబాయకుండా ఆయన కంచి వేసి ఆయన రెక్కల కింద నిన్ను దాచుకొని ఆయన నీకు భద్రత కలుగ కలుగజేస్తాడు. నీ రాకపోకలందు, పనిబాట్లందు రాకపోకలు తోడుగా ఉండి ప్రతి విధమైన వాటిని తప్పించి నిన్ను సురక్షితమైన చేర్చే దేవుడుగా ఉంటాడు. కాబట్టి నీవు ప్రార్థన చేయాలి. ఏలో యోబు ఎలాగ ప్రార్థించినాడో ఆ కంచె అపవాదిలో పోలేకపోయినది. అందుకంటే అక్కడ అంటున్నాడు, నీవును అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచి వేసితివి కదా అంటున్నాడు. కంచి వేసినప్పుడు అటు ఇటు తిరిగినాడు, ఎక్కడికి పోలేకపోయినాడు. ఎందుకంటే దేవదూతలు అక్కడ ఉన్నప్పుడు వారితో కూడా వచ్చినప్పుడు ఆ కంచిని చూసి లోపలికి వెళ్ళలేకపోయినప్పుడు దేవుడైన యెహోవాను ఎక్కడి నుంచి వచ్చినావంటే నేను అటు ఇటు తిరుగుతున్నాను కాబట్టి మిమ్మల్ని చూసి వచ్చినానని చెప్పినప్పుడు నా సేవకుడు నా నా సేవకుని యోబుని సంగతి మీరు అడిగినప్పుడు నీవు ఆ చుట్టూ కంచి వేసినావు కాబట్టి ఆయన నీ ఇందు భయమది భయభక్తులు కలిగి జీవిస్తున్నానని దేవునికి తెలియపరుస్తున్నప్పుడు ఆయన నిన్ను నన్ను కూడా దేవుని ఏబులాగా మనం ఆయన కంచి ఏబులాగా దేవుడు మన కంచి వేయాలంటే మనము దేవునికి భయపడే వారికి ఉండాలి. ప్రార్థన పరులు ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, ఆ యొక్క అపవాది చేతికి అప యోబును అప్పగించినప్పుడు ప్రాణము తీయకుండా అతడు ఎంతగానో బాధపడినా కూడా దేవుడు దృష్టి అతని మీద ఉన్నది కాబట్టి తిరిగి ఆయన ప్రార్థించినప్పుడు రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. ప్రియుల, ఎన్నో శ్రమలు పొందినాడు. అప్పుడు ఎన్నో విధములుగా దేవుని విసర్జించి యథార్థ విడిచిపోవాలని విడిపెట్టాలని ఎన్నో విధాలుగా అపవాది ఎన్నో శ్రమలు కలిగించిన కూడా యోబు దేవుని విడవకుండా ఎడబాయకుండా యథార్థము న్యాయముగాను ఆయన ఇచ్చిన ఆయన తీసుకుని నన్ను దేవునికి స్తుతి అని చెప్తూ ఆయన దేవుని కొనియాడగా ఉన్నాడు కాబట్టి అతని ప్రాణకి హాని కలగకుండా మన శరీరం అంతా కుళ్ళి కృషించిన కొడక కురుపులతో ఉన్న కొడక దేవుడు అతనికి కంచి వేసినాడు. అతనికి ప్రాణానికి కంచి వేసినాడు. కానీ శరీరం కుళ్ళి కృషించిన కొడక అప్పుడు ఎన్నో తంత్రములు చేసి ఎన్నో విధాలుగా ఆ యొక్క శరీరాన్ని గాయపరిచిన కొడక దేవుడు యథార్థత విడవలేదు, న్యాయాన్ని విడవలేదు, చెడుతనమును విసర్జించినాడు. ప్రియులారా, ప్రతిదానికి దేవుని మీద ఆధారపడినాడు, ప్రతిదానికి దేవుని మీద ఆధారపడినాడు కాబట్టి ఆయన ప్రార్థించినప్పుడు రెండు అంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. మునుపటి కంటే రెండంతల ఆశీర్వాదం పొందిన కారణం ఏంటంటే దేవుడు అతనిలో దేవుడు కంచి వేసినాడు. ప్రియులారా, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నీవు దేవుని మరవకుండా దేవుని ఎడవెట్ట విడిచిపోకుండా ఆయన నమ్మకం నిష్ఠలుగా జీవిస్తూ యథార్థత కలిగి న్యాయముగా నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడు నిన్ను విడవకుండా ఎడబాకు ఎన్ని కష్టాలు ఎన్ని శ్రమలు ఎన్ని బాధలు వచ్చినా కూడా ఆయన నిన్ను కాపాడుతూనే ఉంటాడు. ఎందుకు శోధనలు బాధలు ఎందుకు వస్తున్నాయంటే కారణము నిన్ను ఇంకను దేవుని గుర్తెరిగి ఆయన తెలుసుకొని ఆయన అడుగుజలు నడవాలని ఆయన నీకు కొద్దిగా శోధన అనుగ్రహించినప్పుడు నువ్వు మెలకువగా ప్రార్థించినప్పుడు ఆ శోధన తొలగించి సువర్ణమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి నీవు నేను కూడా ఏబులాగా మనం ఉన్నట్లయితే యథార్థతగా నీతిగా న్యాయతిగా నిజాయితీగా మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని రెండంతల ఆశీర్వాదాలతో యోబుని ఎలాగ ఆశీర్వదించినాడో అలాగ మనం ఆశీర్వదించి మన ఇన్ మన యొక్క గృహము చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన సమస్తమునకు ఆయన కంచి వేసి ఆయన కాచి కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినోడుగా ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు. నీ రాకపోకలు ఆయన తోడుగుండి నిన్ను నడిపిస్తాడు. నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి, యథార్థత కలిగి, న్యాయము కలిగి, నీతి నిజాయితీ కలిగి దేవుని భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు నీకు ఇన్ని ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడని ఈ వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడు మహోన్నతుడు అయిన మా ప్రభువా, జీవముగల తండ్రి, జీవాధిపతి, నీకే వందనములు. నీ అపారమైన కృప, నీ అపారమైన ప్రేమతో ఇంతవరకునైనా నీ కృప, నీ సన్నిధి మాతో ఉంచిన విధానం బట్టి నీకే స్తోత్రం. మనకు ఏ లోపుకి యోబుకి ఎలాగ కంచి వేసినావో అలాగ మమ్మల్ని కూడా కంచి వేసి నీ కృపలో నీ దగ్గర నడిపించమని, మేము కంచిలో ఉండాలంటే ప్రభా నీ యందు భయభక్తులు కలిగి యథార్థంగా న్యాయముగా నైనా జీవించిన సాయం చేయమని ప్రార్థిస్తున్న ప్రభా. మేము కృల్లి నైనా త్రుటిల్లకుండా ఉన్నట్లు త్రుటిల్లు పోకుండా నీ యందు భయభక్తులు జీవించి సాయం చేసి నీ కృపడిపించని, వింటున్న ప్రతి వారు కూడా నీ యందు భయభక్తులు కలిగి జీవించి సాయం చేసి నీ కృపడిపించమని యేసుక్రీస్తుని బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.